హాయ్ అండి, ఈరోజు రెసిపీ టేస్ట్గా ఉండే నాటుకోడి కూర అండి. ఎలా చేసుకోవాలో చూపిస్తా. సేమ్ నేను చేసిన ప్రాసెస్లోనే చేయండి, చాలా బాగా కుదురుతుంది.
రైస్లోకైనా.
చపాతీలోకైనా బిర్యానీలోకైనా దేనిలోకైనా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ని శుభ్రంగా కడుక్కుందాం. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాం. కూరకి సరిపోను ఆయిల్ వేసుకుందాం. వెల్లుల్లి ముక్కలు వేసుకుందాం. సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం. ఉల్లిపాయ ముక్కలు సగం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసుకుందాం అండి, రెండు పెద్దవి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేగినాయి కదండి, ఇప్పుడు చికెన్ వేసుకుందాం. అదే కుక్కర్లో పెట్టే పని అయితే ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాక చికెన్ వేసుకోవాలి. మనం విడిగా చేసుకుంటున్నాం కాబట్టి ముందు చికెన్ వేసుకొని వాటర్ పోయేదాకా మగ్గనిచ్చుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగా వేసుకోవాలి. మళ్ళీ వాటర్ పోసుకున్నాం, కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడే ఎక్కువ వేసుకుంటే ముక్క గట్టిపడిపోతుందండి, అందుకనే కొద్దిగా వేసాను. ముక్కకు పట్టాలి కదా అని. కలుపుకొని మూత పెట్టేసుకుందాం. పెట్టేసుకొని మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసి కూర కలుపుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కూరకి సరిపోను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 5 నిమిషాలు వేగిందండి. వేగిన తర్వాత కారం వేసుకుందాం, ఒక 2 స్పూన్లు. బాగా కలదిప్పుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. కారం కూడా బాగా వేగిందండి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. పెట్టుకుందాం.
కూర ఇలా ఉడికేటప్పుడు కొబ్బరి, గసాలు, నువ్వులు మిక్సీ పట్టిన పేస్ట్ అండి. 3 స్పూన్లు వేసుకున్నాను. ఇందాక కొద్దిగా ఉప్పేసే కదండి, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసుకుందాం. వేసుకొని కలదిప్పి మూత పెట్టుకొని ఉడికించుకుందాం. కూర దగ్గర పడిపోతుంది కదండి, ఇంకొక 5 నిమిషాల్లో ఉడికిపోయిద్ది. ఇప్పుడు మనం ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్న మసాలా అండి, ఒక స్పూన్ వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుందాం. తలదిప్పి వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. కర్రీ రెడీ అయిపోయిద్దండి. కూర ఉడికిపోయి ఉండిద్ది, చూద్దాం రండి. ఆయిల్ సపరేట్ అయిపోతుంది చూడండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోతే ఉడికిపోయినట్లేనండి. ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి కూర అండి. టేస్టీగా ఉండిద్ది. ఇదే ప్రాసెస్లో చేసుకోండి. Like and share and subscribe. Thank you for watching.